మన తెలంగాణ ఎన్నికల్లో కూడా నేను చెప్పింది ఏంటంటే, నేను ఆంధ్ర మీద ఎందుకు దృష్టి పెట్టామంటే, మీరు మీ బలిదానాలతో రాష్ట్రం చేసుకున్నారు. ఇక్కడ మా యువత బలిదానాల కోసం కాదు, వెళ్ళి జీవనోపాధి కోసం పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతా ఉన్నారు. ఇది చాలా బాధగా ఉంది నాకు. మీరు నూట యాభై ఒక్క సభ్యుల్ని వైసీపీకి ఇస్తే పోయిన ఎన్నికల్లో మీరు ఏ జాబ్ క్యాలెండర్ కూడా కనీసం వాళ్ళకి ఫుల్ఫిల్ చేయలేకపోయారు. వాళ్ళందరికీ ఎన్నికలు గుర్తొస్తాయి, ఈ ఐదు సంవత్సరాలు గడిచిపోతే సరిపోద్ది అంటుంది. ఈ ఐదు సంవత్సరాలు యువతలో ఎంత విలువైన కాలమో నిజంగా తెలిస్తే ఇలాంటి తప్పులు చేయం మనం. పదిహేను నుంచి పదహారు ఏళ్ల నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ల వరకు చాలా కీలకమైన దశ ప్రతి మనిషిలో, చాలా కీలకమైంది. చదువుకోవాలి, తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా మన చే- మన కాళ్ళ మీద నిలబడగలగాలి, ఉపాధి అవకాశాలు ఉండాలని తపన పడతాం మనందరం. రాజకీయ నాయకులకి కానీ ముఖ్యంగా ఈ వైసీపీ నాయకులకి మీ భవిష్యత్తు మీద ఆలోచన లేదు. మీరు రోడ్ల మీద పడలేరు. నేను మీకోసం, మీ మీ భవిష్యత్తు కోసం నేను నానా రకాల తిట్లు తింటా ఉన్నాను. ఒక మనిషిని గెలుపుల్లో మీరు అసెస్ చేయకండి. నేను ఓడిపోయి నుంచున్నాను, గుర్తుపెట్టుకోండి.